Pendor Deepak from Adilabad. So మిత్రులారా, నేడు ఈ రీసెంట్లీ ఫేక్ న్యూస్ చాలా టూ మచ్గా వైరల్ అవుతున్న వేళ, దానివల్ల జరుగుతున్న నష్టాలు, జరిగిన నష్టాలు కూడా, అసలు మొత్తానికి ఫేక్ న్యూస్ పట్ల ఈరోజు నేను కొంత అవేర్నెస్ కల్పించాలనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఫేమస్ అవ్వాలని అంతకన్నా కాదు, నాకు యూట్యూబ్ కూడా లేదు, దయచేసి అర్థం చేసుకోండి. ప్రజలకి ఖచ్చితంగా అవేర్నెస్ కల్పించడమే నా యొక్క లక్ష్యం. ఎందుకంటే తెలియని పర్సన్స్కి ఎంత లాస్ అయింది, మనం చేసే చిన్న మిస్టేక్ వల్ల ఎదుటివాడు ఎలా లాస్ అయిండో అనేది తెలియజేస్తాను. తిట్టుకోవద్దు దయచేసి. Thank you so much. ఇంకోటి, వీడియో కేవలం 5 నిమిషాలు మాత్రమే పెడతాను. మీ యొక్క సమయాన్ని ఖచ్చితంగా ఈ వీడియోకి కేటాయించి వీడియో ప్రాపర్గా చూసి ఇందులో తప్పులుంటే సవరించమనేసి, మంచిగుంటే మీ యొక్క అభిప్రాయాన్ని నేను ఖచ్చితంగా మీ నుంచి ఆశిస్తున్నాను. Thank you so much. First video చూడండి. సో మిత్రులారా, రీసెంట్గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సైబర్ క్రైమ్ అనేది ఎంత విపరీతంగా పెరిగిపోయిందంటే మీరు ఆశ్చర్యమవుతారు. అసలు సైబర్ క్రైమ్ ఆదిలాబాద్లో కూడా జరుగుతుందా? కానీ ఒకటి గుర్తుంచుకోండి, తెలంగాణ వైడ్ ఒకవేళ నిజంగా ఆర్టీఐ వేసి మీరు టోటల్ డీటెయిల్ తీస్తే ఆదిలాబాద్, ఆసిఫాబాద్లోనే సైబర్ క్రైమ్స్ అనేది ఎక్కువ జరిగాయి. నమ్మలేని నిజాల్లో ఇదొకటండి. ఖచ్చితంగా నేను విత్ ప్రూఫ్తో సహా చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. సో మిత్రులారా, ఈ రీసెంట్లో ఈ 2 మంత్స్లో ఎంత ఫ్రాడ్ జరిగిందో నేను చెప్తాను, చెప్పే ప్రయత్నం చేస్తాను. కనీసం ఇప్పటికైనా మారండి. ఇప్పటికైనా వాట్సాపే అనేది జీవితం కాదు. వాట్సాప్ వల్ల 30% బెనిఫిట్ ఉంటే 70% అన్యాయం, లాస్ తప్ప ఏమీ లేదు, సమయం వృధా తప్ప ఏమీ లేదు అనేసి ఈ వీడియో రూపంలో తెలియజేస్తున్నాను. ప్రాపర్గా నేను కొన్ని ఫేక్ న్యూస్లు గురించి నేను ఒక 2 మినిట్స్లో చెప్తాను. దాన్ని ఎందుకు ఫేక్ అన్నాను, ఎవరికి లాస్ అయింది కూడా చెప్తాను. సో రీసెంట్లీ మోస్ట్లీ వాట్సాప్ గ్రూప్లో చక్కర్లు కొట్టే 2 మెసేజ్లు, ఫేక్ జీబీ వాట్సాప్ ఒకటి, మీ యొక్క అకౌంట్ హ్యాక్ అయిపోయింది, ఖచ్చితంగా ఈకేవైసీ చేయండి అనేసి ఎస్బీఐ యొక్క లింక్ క్రింద చాలా ఆల్మోస్ట్ అన్ని గ్రూప్లు వచ్చాయి. తెలియని నాదులు కూడా దాన్ని వందలు షేర్ చేశారు. సో నేను దీని గురించి చెప్పదలుచుకుంటున్నాను. వాట్సాప్ జీబీ వాట్స్ అనేది ఎంత ప్రమాదకరమైన లింక్ అంటే, వన్స్ దాన్ని క్లిక్ చేసి మీ యొక్క డీటెయిల్ ఎంటర్ చేస్తే మీ యొక్క మొబైల్ సైబర్ నేరగాళ్ళ చేతుల్లో ఆటోమేటిక్గా కంట్రోల్ వెళ్ళిపోతుంది. మీకు తెలియకుండా మీ యొక్క మొబైల్ని వాళ్ళు యాక్సెస్ చేసుకుంటారు. యాక్సెస్ అంటే వాళ్ళు యూజ్ చేసుకుంటారు, మన భాషలో చెప్తాను. మీరు ఇక్కడ ఈ 24 అవర్స్లో ఏదైనా రీఛార్జ్ చేస్తే, ఏదైనా యూపీఐ ట్రాన్సాక్షన్ చేస్తే, మీ యొక్క మొబైల్లో ఉన్న యూపీఐ విత్ మొత్తం బ్యాంక్ డీటెయిల్ వాళ్ళకి యాక్సెస్ చేసి వాళ్ళు మొత్తం మీ యొక్క మనీని లాక్ చేసుకుంటారు. ఇదొకటి, ఇది కూడా జరిగిపోయింది, మన దగ్గర ఆల్రెడీ కంప్లీట్ వచ్చింది, అంటే తెలిసిన వాళ్ళు చేశారు నాకు. ఇంకోటి, హోండా వాళ్ళు ఫ్రీ స్కూటీ ఆఫర్ ఇస్తున్నారు. ఈ లింక్ పైన చేసి తొందరగా క్లిక్ చేయండి. ల్యాప్టాప్లు కూడా ఫ్రీ వచ్చినాయి మొన్న, ల్యాప్టాప్లు ఫ్రీ, కింద లింక్ పైన ఎంటర్ చేయండి. సో ఇది ఎంత ప్రమాదకరమైన లింక్ అంటే, దీనివల్ల మొత్తం పర్సనల్ ఫోటోలు అంతా హ్యాక్ అయిపోయినాయి ఒక ఫ్రెండ్కి.
నేను వీడియోలో ప్రూఫ్తో సహా చూపెట్టడానికి రెడీ, బట్ వాళ్ళ ప్రైవసీ కాబట్టి నేను చెప్పలేను. వాళ్ళ మొబైల్లో ఉన్న మొత్తం పర్సనల్ డేటా అంతా వాళ్ళ చేతిలో అయిపోయింది. చీటింగ్, బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఇంకోటి, మేడం గారు, నేను టెలికాం కంపెనీ నుంచి మాట్లాడుతున్నాను. So with trade mark create చేస్తాం మేము. ఖచ్చితంగా ఒక 5,000 మీరు ఫస్ట్ కడితే, 5,000 ఫస్ట్ కడితే కేవలం 2 డేస్లోనే 10,000 అవుతాయి. 50% మీకు బెనిఫిట్ ఉందండి, ఖచ్చితంగా మీరు ఒకసారి జాయిన్ అవ్వండి అని ఫేక్ ప్రూఫ్లు, వాళ్ళకి ట్రాన్సాక్షన్ ఏదైతే ఉందో ఆ ఫేక్ పోస్టులు పెట్టి మన ఆదివాసీ అమాయక స్త్రీలతో, I mean అమ్మాయిలతో, అక్కలతో, ఆదివాసీ అన్నలతో ఇలా బ్లాక్మెయిల్ అమాయకంగా నటించి వాళ్ళ యొక్క ఎమోషన్స్తో ఆడుకుని వాళ్ళకి నిజంగా అవును ఇప్పుడు వస్తాయా అని నమ్మించి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి 5,000 పంపిస్తే 5 నిమిషాల్లో మీకు 10,000 వస్తాయి చూడండి అని ప్రూఫ్ చూపెట్టి వాళ్ళ నుంచి 5,000 వన్స్ సెండ్ చేసిన తర్వాత, లేదు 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 మీకు పంపడానికి సిద్ధంగా ఉన్నా కానీ మీకు మీ యొక్క అకౌంట్లో తక్కువ బ్యాలెన్స్ ఉన్నాయి, సో మీరు బ్యాలెన్స్ చేసినారు కదా, IT fill చేయాలి, మళ్ళీ 5,000 వేయండి. సో మేడం గారు టోటల్లీ 10,000 అయితే మీకు 20,000 ఇస్తామనేసి అసలు మీ యొక్క ఫోన్లో అంటే మీ అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ ఉందో అంత నమ్మించి ట్రాన్సాక్షన్ చేసిన తర్వాత వాళ్ళ యొక్క అడ్రస్ లేకుండా వాళ్ళ నంబర్ బ్లాక్ చేశారు. ఇది 3 కేసులు. సో ఇప్పటికీ జైనూర్లో ఈ కేసు అయింది, నార్నూరులో ఇద్దరు అమ్మాయిలు మోసం చేశారు, ఒక అన్న తిర్యాణిలో మోసపోయిండు. ఇదే సేమ్ ట్రాకింగ్, ఒక ఫేక్ లింక్ని క్రియేట్ చేయడం వల్ల మీ యొక్క వ్యక్తిగత వివరాలన్నీ వాళ్ళకు పోయి ఇంత ప్రమాదానికి దారి చేస్తుంది. సో ఆలోచించాలి, మనం పెట్టే పోస్ట్ అందులో జెన్యున్ ఉందా, అందులో లాస్ ఉందా. మనకు అనిపించవచ్చు ఇది షేర్ చేస్తే నాకేం వస్తుంది, ఫ్రీనే కదా, ఫ్రీగా వచ్చింది ఫినాయిల్ కూడా తాగమండి. దయచేసి అర్థం చేసుకోండి. దీనివల్ల ప్రాపర్గా ఎంతమంది లాస్ అయ్యారో మనకు కళ్ళారా చూస్తున్నాం. కారణం ఒకటి, సైబర్ క్రైమ్ అనేది రోజు రోజుకు పెరుగుతున్నందుకు రెండే కారణం, పెరుగుతున్న కారణాలు రెండే. ఒకటి, పబ్లిక్లో అవేర్నెస్ లేకపోవడం. సెకండ్ వన్, డిపార్ట్మెంట్ కూడా ఏం పట్టించుకోవడం లేదు. నేను ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సైబర్ క్రైమ్ పట్ల డిపార్ట్మెంట్ అనేది అసలు ఏమీ పెద్దగా స్పందించడం లేదు. ఈవెన్ సైబర్ క్రైమ్కి ఫోన్ చేసినా కూడా నెగ్లిజెన్సీ అనేది చూస్తాం. ఏదో చేస్తారు ఏదో చేస్తారని ఒక ఆశ, కానీ ఏమి చేయలేని పరిస్థితి. మరి అమాయక ఆదివాసీ ప్రజలని ఇంకెవరు చైతన్యం చేయాలి, మీరే చెప్పండి. కొంతమంది మేధావులు కూడా ఫేక్ న్యూస్లు షేర్ చేయడంలో బిజీ అయిపోయారు. అంటే వాస్తవాలు ఎవరు చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి. సో మిత్రులారా, ఈ వాట్సాప్ వల్ల ఎంతమంది లాస్ అయ్యారో మన దగ్గర రికార్డు ఉంది. కన్నీళ్ళు వస్తాయి, వాళ్ళ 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 బాధలు చూస్తే కన్నీళ్ళు వస్తున్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఈవెన్ డిపార్ట్మెంట్ కూడా ఏం చేయలేని పరిస్థితి వచ్చింది. సో కాబట్టి మనం కోల్పోయి, మనం బాధపడి వేరే వాళ్ళ మీద ఏదో చేస్తాడని ఆశించే బదులు మనం అలర్ట్గా ఉందాం. మనం ఫేక్ న్యూస్ని మనం అవాయిడ్ చేద్దాం. వచ్చిన ప్రతిదీ మంచిది కాదు, ఖచ్చితంగా దాన్ని ఇగ్నోర్ చేద్దాం. సమాజంలో జరుగుతున్న అన్యాయాన్ని మనం ప్రశ్నిద్దాం. ఎవరైతే జెన్యున్గా నీడ్ ఉందో వాళ్ళ నీడ్ని ఖచ్చితంగా మనం షేర్ చేద్దాం. ఒక బేబీ చనిపోతుంది, షేర్ చేయండి. కనీసం ప్రాణాలు, మనం ప్రాణాలు కాపాడినట్టు అవుతుంది. వాళ్ళకి బ్లడ్ కావాలి, షేర్ చేయండి. ఒక గర్భవతి ఉంది, వాళ్ళకి ఇమీడియట్గా బ్లడ్ కావాలి, షేర్ చేయండి. 100 గ్రూప్లో షేర్ చేయండి. మన వల్ల ఒకరి మనకు బెనిఫిట్ అవుతుంది. ఫేక్ న్యూస్లు షేర్ చేయడం ఏంది, ఇంత గలీజ్గా అవుతుంది. సో దయచేసి ఆలోచించండి, ఫేక్ న్యూస్ పట్ల ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండండి. ఈడెవడో ఇస్తాడు, వాడు ఎవడు తప్పిపోయి, అరే మెమోలు తప్పిపోతే మనం గ్రూప్లో వాట్సాప్లో చేయడం ఏంది భయ్యా, నాకు అర్థం కావట్లేదు. మెమోలు తప్పిపోతే కూడా గ్రూప్లో షేర్ చేయాలా? పోలీస్ స్టేషన్ లేదా? అక్కడ వెళ్ళి సమీప పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేస్తే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వరా? ఇంత అమాయకత్వం ఎందుకు నటించాలి మనం అసలు? సో ఇప్పటికైనా దయచేసి చేతులు జోడించి నేను విజ్ఞప్తి చేసేది ఒకటి, WhatsApp fake news వల్ల మన ఆదివాసీ బిడ్డలు చాలా నష్టపోతున్నారు. మీకు అది అర్థం అవ్వట్లేదు. ఖచ్చితంగా ఈ ఫేక్ న్యూస్కి దూరంగా ఉంటారని నేను చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాను. నాకు ఎందుకు అవసరం ఇది? కళ్ళారా చూస్తున్నాను. మా ఫ్రెండ్ ఒకరు ఫోన్ చేసి ఏడుస్తుంది, 28,000 పోగొట్టుకున్నది. అలాంటి పరిస్థితి. ఇదంతా కారణం ఎవరు కాదు, మనమే. మనం కారకులమే. మనం లింక్స్ షేర్ చేస్తున్నాం కాబట్టి మనమే కారకులం. సో ఇప్పటికైనా ఆలోచించండి మిత్రులారా, ఎట్టి పరిస్థితుల్లో ఈ ఫేక్ న్యూస్ని నమ్మకండి. ఏదైనా మీకు ఏ బ్యాంక్ వాళ్ళు చెప్తారండి, వాట్సాప్లో లింక్ పెడతాను, మీరు ఈకేవైసీ చేయండి, ఏ బ్యాంక్ అని చెప్తుందా? ఆర్బీఐ అని చెప్తుందా? సమస్య ఉంటే మనం నేరుగా వెళ్ళి సమీప అధికారులకి, సమీప ఆఫీస్కి వెళ్ళి మనం అప్రోచ్ అవ్వాలి. ఈ ఫేక్ న్యూస్లు దయచేసి ఆపుతారనేసి అనుకుంటున్నాను. ఖచ్చితంగా దీన్ని కూడా డిపార్ట్మెంట్ మన ఆదివాసుల పక్షాన, I mean మన ఆదివాసుల తరపు నుంచి ఖచ్చితంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలనేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈవెన్ మనం ఒకవేళ ఇది పాసిబుల్ అయితే ఖచ్చితంగా విలేజ్ వైజ్ కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెడదాం. Thank you so much. Jai Bharat.